హలో, ఈరోజు మనం ఒక రెసిపీ చేస్తున్నాం. అది మేకకాళ్ళతో పులుసు. ఫస్ట్ ఇది మ్యారినేట్ చేసి పెట్టాం. ఏమేసావు ఇందులో?
త్రీ స్పూన్స్ కారం, వన్ స్పూన్ ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వన్ స్పూన్, పసుపు.
ఈ క్వాంటిటీ ఎంత ఉన్నది?
ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఇది.
ఓకే, అండ్ కొంచెం గార్లిక్ అండ్ కొంచెం ఆనియన్స్, ఆబ్వియస్లీ ఇంకా రెస్ట్ ఆఫ్ ఆయిల్, అవన్నీ బేసిక్స్.
ఇవి ఉల్లిగడ్డలు పేస్ట్ చేసుకొని వేసుకుందాం.
ఎందుకు పేస్ట్ ఎందుకు చేసుకోవాలి ఫస్ట్?
సూప్ కొంచెం చిక్కగా ఉండడానికి.
గ్రేవీ కోసం. ఓకే, ఆనియన్స్తో పాటు ఈ గార్లిక్ ఇంకా జింజర్ అవి రెండు వేసేద్దాం. ఓకే, దీంట్లో సాల్ట్ ఏమేవా? సో ఫస్ట్ గ్రైండ్ చేసుకుని సపరేట్గా పెట్టుకున్నాం. దాని తర్వాత ఇప్పుడు ప్యాన్లో కొంచెం కుక్కర్, దీంట్లో ఎంత పోస్తాను నూనె?
ఫోర్.
నేను కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నా మా అమ్మ దగ్గర. ఫోరా? ఓకే. అండ్ మిగిలిన వాళ్ళు మీకు నచ్చినంత దాంతో, లైక్ మీరు ఎక్కువ ఆయిల్ తింటే ఎక్కువ ఆయిల్ వేసుకోండి, that works. తక్కువ పోస్తే ఏమవుతుంది యాక్చువల్గా? అంటే మాడిపోతుందా?
మాడిపోదు కానీ కొంచెం టేస్ట్ తక్కువ అనిపిస్తుంది.
ఓకే,
మటన్ లెక్కనే వస్తారు ఆయిల్. జీలకర్ర వేసాం.
యాజ్ యూజువల్ జీలకర్ర.
హీట్ అవుతుంది.
ఫస్ట్ స్టార్టింగ్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలా మనం?
ఫోన్
హై ఫ్లేమ్లో కూడా పెట్టి ఆనియన్స్ ఫ్రై చేయొచ్చా?
మీడియం పెట్టుకోవాలి.
ఓకే,
హీట్ అవుతుంది అక్కడ.
అవుతుంది కదా, ఏమైంది? ఓకే, మూత పెట్టు.
ఫోన్కి ఫోన్ మూత అవసరం.
కొన్ని ఆనియన్స్ వేసినాం వెంటనే. Let's see. బిగినర్స్కి బేసిక్ ప్రిన్సిపల్ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కావాలి అంతే. కొంచెం ఉప్పు కూడా వేస్తారు కదా ఉల్లిగడ్డలలో.
వేస్తాం.
ఆనియన్స్ కుక్ తొందరగా కుక్ కావాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్.
కొంచెం టైం పడుతుంది. ఆనియన్
మీకు ఎవరికైనా ఈ బొక్కల బొక్కల గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏమైనా తెలిస్తే you can write down.
కాళ్ళ కాళ్ళ
అసలు ఎందుకు ఇంత క్రేజ్ ఉంటుంది మన తెలంగాణలో కాళ్ళ బొక్కలకి, మీకు ఎవరికైనా తెలిస్తే. అండ్ ఇంకా పాపులర్గా మనం ఈ బొక్కలు తింటే మన బొక్కలు స్ట్రాంగ్ ఉంటాయని ఎక్కువ, మోకాళ్ళ నొప్పులు పోవడానికి మెయిన్లీ మా ఇంట్లో కూడా ఇప్పుడు అజెండా ఇదే అన్నట్టు.
మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా తింటారు.
మొత్తానికి మేకలకు గొర్రెలకు చాలా వాల్యూ ఉంది. ఏ బ్రౌన్ కలర్ కొంచెం ఫ్రై అయినాయి. అండ్ నేను మోస్ట్లీ ట్రై చేసిన ప్రతిసారి మోస్ట్లీ మాడగొట్టడానికే ట్రై చేస్తా. అంటే మాడడం అంటే మరీ బ్లాక్ కాదు, బట్ బ్రౌన్ యూజువల్లీ. అండ్ ఇప్పుడు ఇంతకుముందు చేసుకున్న మళ్ళీ onion paste, onion garlic paste చేస్తున్నాం ఇందులో. ఓకే, అవును, కరివేపాకు ఇందులో ఈ కూరలో వేయరా?
వేడి వేడి.
అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే లైక్ మోస్ట్లీ సౌత్ ఇండియన్ రెసిపీస్లో మనం కరివేపాకు ఎక్కువ వాడతాం నార్త్ ఇండియన్ రెసిపీస్తో కంపేర్ చేస్తే. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేస్తాం. అండ్ పసుపు కూడా యాజ్ you know టర్మరిక్కి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. మన వాళ్ళు ముందు నుండి వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్కి ఏదో ఒక పాజిటివ్ ఎఫెక్ట్ are మన హెల్త్కి యాడ్ అయ్యేలాగా ఏదో ఒకటి ఉంటుంది. Spices are really famous for that reason. మేము మొన్న కేరళ పోయినప్పుడు ఒక మ్యూజియం పోయినాం.
ఉమ్,
అక్కడ ఫస్ట్ కేరళలో స్పైసెస్ అన్నీ వేరే కంట్రీస్ వాళ్ళు అక్కడ నుండి షిప్లలో ఎక్స్పోర్ట్ చేసుకునేటోళ్ళట.
ఉహు.
సో ప్రతి స్పైస్కి ఏదో ఒక మెడిసినల్ గుణం ఉన్నది.
కొద్దిసేపు ఫ్రై కావాలి.
ఇదా?
ఆ.
ఓకే, నార్మల్ కర్రీస్కి దీనికి మనం మ్యారినేట్ చేసి కారం వేసుకుంటాం కాబట్టి ఇలా కారం సపరేట్గా వేయాల్సిన అవసరం లేదా? మళ్ళీ తర్వాత వేస్తాం.
వాటర్ పోసిన తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకుంటే అప్పుడు
ఓకే, యూజువల్గా మనం ఏ వెజిటేబుల్స్ కుక్ చేసినా ఫర్ బిగినర్స్ ముందు కారం ఉప్పు అవన్నీ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత లాస్ట్కి వెజిటేబుల్స్ యాడ్ చేస్తామా?
నార్మల్ కర్రీ
నార్మల్ కర్రీస్కి. బట్ నాన్ వెజ్ వండినప్పుడు మనం ఎలాగో మ్యారినేట్ చేసుకుంటాం కాబట్టి మ్యారినేట్ చేసేటప్పుడే కారం ఉప్పు అన్నీ యాడ్ చేసి పెడతాం. సో ఇప్పుడు డైరెక్ట్ వేసేయడమే అంతే. ఎంతసేపు పెడతావు ఇది?
ఒక టూ మినిట్స్.
ఓకే, ఒక టూ మినిట్స్. ఇప్పుడు add the lid. Okay, but one suggestion, మాడకుండా చూసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మాకు కొంచెం ప్యాన్లో ఫ్రై అన్ఈవెన్ అయింది. అండ్ ఇప్పుడు ఒక half litre of water add చేస్తుంది మా మమ్మీ. ముందు మ్యారినేట్ చేసిన బౌల్లోనే నీళ్ళు మొత్తం పోసేసి ఇందులో పోస్తున్నాం. It depends actually, కొంచెం తక్కువ పోసుకునే వాళ్ళు తక్కువ కూడా పోసుకోవచ్చు. బట్ మేము నార్మల్గా బోన్స్లో ఉన్న ఇదంతా బయటికి వాటర్లోకి రావాలి, అంటే సూప్లోకి రావాలి కాబట్టి త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి హాఫ్ లీటర్ అప్రాక్సిమేట్ అట్లా తీసుకున్నాం. So depends from person to person. ఇప్పుడు ఏంటి, మూత పెడతావా ప్రెషర్ కుక్?
కొత్తిమీర వేద్దాం కొంచెం.
ఓకే, సాల్ట్.
సాల్ట్ వేసాను.
సో మనం ఇందులో వాటర్ పోసి ఎంతసేపు అయింది ఇప్పటికి? ఒక టెన్ మినిట్స్ అయిందా?
ఫైవ్ మినిట్స్
ఫైవ్ మినిట్స్ అయింది. ఆలోగా నెక్స్ట్ గరం మసాలా వేస్తారు ఫైనల్లీ. మనం అందరం శాషేస్ కొంటాం బయట షాప్స్లో, బట్ ఒకవేళ ఎవరికైనా లైక్ కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండి, ఆబ్వియస్లీ మా మమ్మీకి అన్నీ ఇంట్లోనే చేయాలని బాగా కుతూహలం. సో ఫస్ట్ వీటి అన్నిటినీ ఫ్రై చేసి ప్యాన్లో డైరెక్ట్ ఆయిల్ లేకుండా అది చల్లారిన తర్వాత లైక్ జస్ట్ గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం. So mostly it's like ready to use type. ఒకసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే సరిపోద్ది. అండ్ టు బి హానెస్ట్, బయట దొరికే మసాలాతో కంపేర్ చేస్తే ఇంట్లో చేసిన దాంట్లో కొంచెం స్మెల్ ఖచ్చితంగా లైక్ స్ట్రాంగ్ ఉంటుంది. ఓకే, ఎంత వేస్తున్నావు ఇప్పుడు?
ఒక హాఫ్ స్పూన్ వేస్తాను.
Half spoon. Okay,
ధనియాలు, జీలకర్ర మిక్సీ చేసిన పొడి.
మళ్ళీ సపరేట్ అది గరం మసాలా కాకుండా ధనియాలు అండ్ జీలకర్ర.
ఏ ఇది సపరేట్. ఇది కూడా హాఫ్ స్పూన్ వేస్తాం. Okay,
Spices are interesting.
కొంచెం కొత్తిమీర వేసి ఒక టెన్ విజిల్స్ రావాలి.
ఓకే, ఇంతేనా ఇంకా? ఆల్రెడీ హానెస్ట్లీ మంచి స్మెల్ వస్తుంది ప్రస్తుతానికైతే. ఎన్ని విజిల్స్?
Ten whistles.
టెన్నా? Okay, ఎంత టైం పడుతుంది?
ఎంత ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది.
ఓకే, సో అంటే లైక్ ఎవరికైనా టెన్ విజిల్స్ ఏనా లేదంటే?
మేక కాళ్ళు, ముదురు కాళ్ళు అయితే టెన్ విజిల్స్, టెన్ ట్వెల్వ్ పెట్టుకోవచ్చు.
ఓకే,
లేత అయితే ఎయిట్ విజిల్స్.
లేత అయితే ఎయిట్ విజిల్స్ అంట, ముదురు కాళ్ళు అయితే టెన్ విజిల్స్. ఎట్లా వెళ్తే అది ముదిరిందంటే జస్ట్.
సన్నగా ఉంటాయి లేత కాళ్ళు అంటే సన్నగా ఉంటాయి లెగ్స్.
ఓకే, సో అది information. Will be back again. Finally we're done.